Hi friends, welcome back to our channel Bhavani vlogs double one two. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఈరోజు అయితే మళ్ళీ షాప్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఎగ్స్ అయితే వేయించుకున్నాడు మా ఆయన. చూడండి ఎన్ని ట్రైలు ఇవి?
పది.
టెన్నా? పది ట్రైల ఎగ్స్ అయితే వేయించుకున్నాడు అనమాట.
Hi hi.
Eggs వేయించుకోవడం వల్ల కూడా గిరాకీ అయితే పెరుగుతుంది కదా.
హాయ్. అవును.
ఎగ్స్ వేయించుకోవడం వల్ల కూడా గిరాకీ పెరుగుతుంది అనమాట. ఎందుకనంటే ఈ షాప్కి వెళ్తే ఎగ్స్ తీసుకోవచ్చు, చికెన్ తీసుకోవచ్చు, అట్లనే మసాలా కూడా తీసుకోవచ్చు. మసాలాలు కూడా అందుకనే వేపిస్తారు అనమాట. చికెన్ షాప్లలో ఎగ్స్ మసాలాలు కంపల్సరీగా ఉంటాయి. ఈ షాప్కి వెళ్తే ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి, మళ్ళీ వేరే షాప్కి వెళ్ళనవసరం లేదు అన్నట్టుగా ఎగ్స్ అయితే వేయించుకుంటారనమాట.
హాయ్. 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 హాయ్.
సపరేట్గా ఎగ్స్ షాప్స్ కూడా పెట్టుకుంటారు. ఓన్లీ ఎగ్సే ఉంటాయి అందులో. అందులో కూడా మసాలాలు కనుక ఉంటాయి అనుకుంటా, ఏమో తెలియదు, మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు కదా. ఇగో ఎగ్స్ అయితే ఇప్పుడైతే మాకు ఎగ్స్ వేయించుకోవడం వల్ల కూడా కొంచెం యూజ్ ఉందన్నమాట. చికెన్కి వస్తారు, అట్లా ఎగ్స్కి వస్తారు. ఓన్లీ ఎగ్స్కి వచ్చి ఎగ్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట షాప్లలోనైతే. దీనివల్లనైతే ఇక మాకైతే గిరాకీ అయితే పెరుగుతుంది అనమాట. అట్లా రెండు విధాలుగా ఎగ్స్, చికెన్. ఇంకా కోళ్ళు అయితే సండే రోజు వేయించిన కోళ్ళు అనమాట ఇవి. ఇక్కడ ఇంకా మొత్తం కిందనైతే ఏమైతే ఇంకా చేయించలేదు, చెప్పినా కదా డ్రైనేజ్ ప్రాబ్లం ఉందనేసి మొన్న వచ్చి మొత్తం తీసి వాళ్ళు వేసి వెళ్ళారు అనమాట. గవర్నమెంట్ వాళ్ళేనా?
హ్మ్.
గవర్నమెంట్ వాళ్ళే వచ్చి డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని ఇక్కడ ఒకటైతే అది వేసి వెళ్ళారు. అదైతే గవర్నమెంట్దేనంట.
మాన్యువల్.
ఏంటిది మాన్యువల్ అంట, మాన్యువల్ అదైతే వేసి వెళ్ళారు.
మాన్యువల్. మాన్యువల్.
అనేది ఇక్కడ ఉంది. మనది ఎక్కడా మరి? మనది ఎక్కడ? మనది కూడా ఉంటుంది కదా. దీని ఇగో దీని కింద ఉంట ఉన్నదంట మాది, మాది డ్రైనేజ్ది. అదేమో గవర్నమెంట్ది అన్నట్టు అన్నట్టు. మాది ఏంటంటే లోపల మేము కోళ్ళు కనుక మొత్తం క్లీన్ చేస్తాం కదా, స్కిన్ లేస్ లాంటివి అవన్నీ చేయడం ఇంకా లోపల చేస్తాం కదా, లోపల వాటర్ ఆగుతాయి కదా, ఆ వాటర్ అదనేది మాదనమాట. అది దీని కిందనైతే ఉంది, అది మాత్రం గవర్నమెంట్ వాళ్ళది. అందుకనే మొత్తం అయితే ఇట్లుందనమాట. అయితే మళ్ళీ మా హస్బెండ్ ఫోన్ చేసిండు ఆయనకి రమ్మనేసి. కొంచెం బయట వర్క్లో ఉన్నాడంట ఆయన, రావడానికైతే కొంచెం టైం పడుతుంది అనేసి అంటే సర్లే అనేసి. ఇంక ఇక్కడ ఏంటంటే మేము మా దాంట్లో చికెన్ షాపులోనే మటన్ కూడా ఉంటుంది అనమాట. ఓన్లీ సండే సండేనేనా? ఓన్లీ సండే సండేనే మటన్, మటన్ కూడా ఉంటుంది. మటన్ వచ్చేసి ఇక్కడ షాప్ ముందు పెట్టుకుంటాడు అనమాట ఆయన. అటు సైడ్ కని పెట్టుకుంటాడు, అటు సైడ్ కనేసి పెట్టేసుకుంటాడు ఆయనే అనమాట. అవి అక్కడున్న మొద్దు, అక్కడున్న టేబుల్ ఆయనకు సంబంధించినవి. మటన్ షాప్ కూడా ఉంటుంది. ఓన్లీ సండే సండేనే ఉంటుంది మటన్ అయితే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చికెన్ తీసుకోవచ్చు, సండే రోజు అయితే మటన్ కూడా తీసుకోవచ్చు అనమాట. అట్లా మేము ఇంత ముందు ఉండే షాప్లోనైతే బాగుండేది, కాకపోతే రెంట్ ఎక్కువ అనమాట. ఓవర్ అసలు ఎంత రెంట్ అంటే అరవై వేలు, అరవై వేల డెబ్బై వేల అరవై వేలు రెంట్ మంత్లీనే ఓన్లీ.
అరవై వేలు.
దీనికైతే తక్కువే అనమాట.
మొక్కలు
మొన్న మేము మొక్కలు అయితే ఇగో మళ్ళీ మా హస్బెండ్ మట్టి పోసిండనమాట వీటిలల్లో చూడండి.
ఎక్కడ నిజంగా నువ్వు తిని పెట్టిందేనా?
నేను
మా ఆయన ఒక మామిడికాయ అయితే తిన్నాడంట షాప్లో కూర్చొని. తింటే తిని అది తిన్నాక పిక్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి ఇగో ఈ చెట్లో దీ దీంట్లో పెట్టిండు, బుట్టల దీంట్లో పెడితే ఇగోది మొలకైతే వేసింది. ఇగో చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంత పెద్దగా అయిందాక కూడా చూడలేదన్నమాట మా ఆయన అయితే. చూడండి నిజంగా ఆయనే తిన్నా అనేసి అయితే అంటా ఉండు, నేనే తినేసి పెట్టినాను. నిజంగా నువ్వే పెట్టినావా?
నేనే పెట్టినా.
ఆయనే పెట్టిండంట. అదైతే పెద్దగా అయింది మొలిసి. మళ్ళీ ఎక్కడ పెడతాం మరి అది? ఇంటి తీసుకోపోతావా? ఇక్కడ కూడా ఉండే మామిడి చెట్టు,
ఉంది, బ్యాక్ సైడ్ ఉంది.
దీని వెనక కూడా ఉన్నది, బ్యాక్ సైడ్ ఉందంట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేసి హెల్ప్ చేసినట్టు అవుతారండి మీరైతే. ఓకేనా, ఉంటా మరి, బాయ్ బాయ్.